సత్య గారు స్పెషల్గా వచ్చారు. వారు ఇక్కడ వచ్చిన వెంటనే ఎవరు కాళ్ళు ఇడుగుతాయా, ఎవరు ఏలు ఇడుగుతాయా అని చెప్పి వేచి ఉన్నారు. ఎందుకంటే వారు హెల్త్ మినిస్టర్ కాబట్టి ఇమీడియట్ కట్టుకట్టేదానికి వారు సిద్ధంగా ఉన్నారు. అయితే బత్తల ఆనందరావు గారు దయచేసి ఎక్కడున్నా ఇక్కడ రావాలి. మీరు తప్పిపోయారని అనుకుంటున్నారు అందరూ, దయచేసి అచ్చెన్నాయుడు దగ్గర రావాలని చెప్పి కోరుకుంటున్నాం. Man of the match వదిలేరు. అరే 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 క్యా దాలా క్యా దాలే, ఎక్సలెంట్ చేశారు. ఇంకొక బాల్ ఆడి తిరిగి ఇంటికి రావాలి. అది కాదు, అన్ని వైట్లు వేస్తున్నారు, వైట్ లెక్కేస్తున్నారు, బాల్ లేదు. చక్కగా ఊపారు కానీ బాల్ టచ్ కాలేదు. ఆదిరెడ్డి వాసు గారు దయచేసి మీ మామగారు రమ్మంటున్నారు. నేను ఇప్పుడే వచ్చాను, లాగారన్నా రాలేదు. ఏదో 11 12 కట్టినా బాగానే పర్లేదు, మాదిరి కొట్టి మీ బ్లెస్సింగ్స్తో. ఈ బాల్ అన్నా జయన్న మీరు రావాలని చెప్పి పబ్లిక్ అందరూ ఇక్కడ కోరుకుంటున్నారు. లేకపోతే వాళ్ళే లోపలికి వచ్చి ఉంటున్నారు. దయచేసి రండి. అబ్బి బినార్ అబ్బి రా. ఓ బ్యాట్స్మెన్ ఒకటే బాల్, లాస్ట్ బాల్ ఆడొస్తున్నారు. లేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు.
ఎక్సలెంట్ గా. అరే అన్న వదలనా, అరే రమ్మని చెప్పండి. ఏ అచ్చెన్నాయుడు వెళ్తున్నాడు. Tiger is coming to the pitch. Atchannaidu గారు అసలు వారు ఫీల్డింగ్ చేసే వాళ్ళని చాలా అప్రిషియేట్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. సత్యకుమార్ గారు ఇంకా ఆగలేక లాక్కోదానికి ముందు వైపు పరిగెడుతున్నారు.
వేస్తున్నారు, అగైన్ సర్వింగ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అంటున్నారు. ఎస్ ఎస్, అలానే ఉంది.
నెక్స్ట్
సో బాల్ చాలా సేపటి నుంచి
ఉన్నాడు చేయడానికి. ఇలాంటి అప్రిషియేషన్ మీరు ఎక్కడ చూసి ఉండరు. మ్యాచ్ మధ్యలో ఫీల్డర్ లాగి అప్రిషియేట్ చేస్తారు.
సో వండర్ఫుల్. అగైన్ గద్దె రామ్మోహన్ రావు సార్ సర్వ్ చేయడం జరుగుతుంది. Yes, come on, come on, start is come on. Wow, what a super team coordination. Team coordination తో సక్సెస్ఫుల్ గా హ్యాండ్ డౌన్ చేశారు. So hand touch sir, hand touch point వాళ్ళకే వచ్చేసింది సార్. సార్ తగిలేసింది సార్, హ్యాండ్ టచ్ అయింది. సో పాయింట్ ఎస్ సర్వింగ్ మన మంత్రి గారి యొక్క టీం నుంచి సర్వ్ చేయడం జరిగింది. అగైన్ బాల్, సో ప్రయత్నం అయితే చేశారు, బట్ పాయింట్ అగైన్ మంత్రివర్గంకి వచ్చేసింది అనమాట. So yes, so sir next point కూడా మనది అవ్వాలి. So get ready sir. Volleyball ని మళ్ళీ త్రో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ త్రో నెట్ తగిలేసింది అన్ఫార్చునేట్లీ. సో నైస్. సో ఇప్పుడు త్రో చేసేటటువంటి, సర్వ్ చేసేటటువంటి ఛాన్స్ మన స్పీకర్ సార్ టీమ్ లోకి వచ్చిందని అఖిల ప్రియమంతో త్రో చేస్తున్నారు. Good throw, good throw. Wow wow, చక్కగా డిఫెన్స్ చేసినప్పటికీ కూడా ఏమాత్రం స్ట్రాటజీ వర్కౌట్ కాలేదు. సో పాయింట్స్ అగైన్ మన స్పీకర్ సార్ టీమ్ కి వచ్చేసింది. So same strategy follow again మళ్ళీ అఖిల ప్రియ మేడం గారు స్టార్ట్ చేస్తున్నారు. Net touch, net touch sir, net touch కదా. ఓకే, పాయింట్ ఇచ్చేసారు, పాయింట్ ఇచ్చేసారు. Point 2. Oh, స్పీకర్ సార్ యొక్క టీమ్ 6 స్కోర్ చేశారు, వీళ్ళు 2 points. Minister sir, what sir, 2 points అంట. సో అగైన్ సర్వ్ చేశారు. అయ్యో, అగైన్ పాయింట్ అగైన్ మన స్పీకర్ సార్ టీమ్.
క్రికెట్ మ్యాచ్ అయ్యారో కబడ్డీ టీం రెడీగా ఉండాలని చెప్పండి. కబడ్డీ రెడీగా ఉంది. నాకు వచ్చే కబడ్డీ ఎంత పోటీ.
Sir, ground బయటకు వెళ్ళిపోయింది సార్. కొంచెం లోపలికి వేసుంటే ప్లేస్ పడేది, మనకి ఖచ్చితంగా పాయింట్ వచ్చేది. సో మంత్రివర్గం టీం సర్వ్ చేస్తున్నారు, త్రో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. So come on sir, point మనదే ఖచ్చితంగా ఉండాలి. సో పాయింట్ వచ్చింది మేడం, కంగ్రాచులేషన్స్ మీ టీమ్ కి. So good try.